ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargavdevana. Welcome to my YouTube channel Karma Viparyasa. So July పంతొమ్మిది ఇరవై హైదరాబాద్ అపాయింట్మెంట్స్ స్టార్ట్ అయ్యాయండి. సో ఎవరైనా horoscope అనాలిసిస్ చేయించుకోదలుచుకున్న వాళ్ళు మీరు కింద డిస్ప్లే అవుతున్న నంబర్కు కాల్ చేసి ఎన్రోల్ చేసుకోవచ్చు. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, వామాచారంలో లేదా కులాచారంలో కానీ ఇట్లాంటి ఇట్లాంటి ఆచారాల్లో వాడే మద్యము గురించి. సో మద్యము మనం ఉపయోగిస్తూ ఉంటాం, పంచమకారాలు మనకు తెలుసు. సో పంచమకారాలు మనకు తెలుసు. మత్స్యము, మద్యము, మాంసము, మైథునము, ముద్ర, ఈ క్రియలన్నీ మనకు తెలుసు పంచమకారాలు. వీటిలో ఈరోజు మద్యం గురించి చూద్దాం. ఎటువంటి మద్యాన్ని మనము వామదేవతలకు పెట్టడం ద్వారా వాళ్ళు తృప్తి పొందుతారు. తర్వాత మద్యంలో రకాలు ఎలా ఉంటాయి, ఏ ఏ మద్యము ఏ ఏ అవసరాలను ఏ ఏ కోరికలను తీరుస్తుంది, ఎటువంటి మద్య రకాలు అంటే మద్యంలో ఉన్న ఆ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ని మనము వామదేవతలకు సమర్పించడం ద్వారా మనకు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, పాపాలు ఏ విధంగా ఏ మద్యాన్ని పెట్టడం ద్వారా పాపాలు తొలగుతాయి అనేది చూద్దాం. ఇదంతా నా ఓన్ ఒపీనియన్ కాదండి, మనకు తంత్రశాస్త్రాన్ని అనుసరించి చెబుతున్నాను అన్నమాట. సో ఈ సుర అంటే ఇదే మద్యం, జనరల్ భాషలో చెప్పాలంటే మద్యం మద్యం దీన్ని ఒరిజినల్గా సుర అంటారు. ఈ సుర మూడు రకాలు, గౌడి, మాధ్యాయిని, పైష్టి, ఇలా మూడు రకాలు ఉంటుందన్నమాట. గౌడీ మద్యాన్ని వాడడం ద్వారా అంటే వామదేవతలకు సమర్పించడం ద్వారా తృప్తి కలుగుతుంది, అంటే వాళ్ళకు చాలా సుఖాన్ని ఇస్తుంది. తర్వాత మాధ్యాయిని అనే ఈ మద్యాన్ని వాడడం ద్వారా మాధ్యాయిని అనే మద్యాన్ని వాడడం ద్వారా వాళ్ళకు అంటే ఈ సాధకులకు ముక్తి లభిస్తుందన్నమాట. పైష్టి అనే మద్యాన్ని వాడడం ద్వారా సర్వ సిద్ధులు అనేది సాధకునికి లభిస్తాయి. సో ఇలా ఈ మద్యంలో ఇలా ఉంటాయన్నమాట. ఈ సుర సురలో గౌడీ మద్యము, మాధ్యాయిని, పైష్టి, ఇలా త్రీ టైప్స్ ఆఫ్ ఈ ప్రోడక్ట్స్ ఉంటాయి. వీటిని మనకు అమ్మవారికి వామదేవతలకు సమర్పించడం ద్వారా ఈ విధమైన ఫలితాలు అనేవి మనకు వస్తాయన్నమాట. నెక్స్ట్ ఇక ఏ ఏ రకాలైన వైన్స్ అంటే వాడచ్చు చూడండి. ఇప్పుడు మనము జనరల్గా తెలుసు, మనం వైన్ రకరకాలుగా చేస్తూ ఉంటాం. రైస్ వైన్ చేస్తాం, పొటాటో, అంటే ఏదైనా కానీ పులియబడుతుంది అని అనే దా అనే పదార్థాలతో మనం వైన్స్ చేస్తూ ఉంటాం కదా. మరి ఎటువంటి వైన్స్ ఎటువంటి ఫలితాలను ఇస్తాయనేది చూద్దాం.
చెరకు విద్య, చెరకు రసంతో చేసిన మద్యాన్ని సమర్పించడం ద్వారా మనకు విద్య అనేది వస్తుందండి. అందుకే మనకు ఇక్షుబలి కూడా ఒక ప్రక్రియ అనేది ఉంటుంది బలుల్లో. ఇక్షుబలి కొన్నిసార్లు చెరకు రసాన్ని కూడా దేవతలకు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. చెరకు రసంతో చేసిన మద్యాన్ని సమర్పించడం ద్వారా మనకు విద్య అనేది వస్తుందండి. అందుకే మనకు ఇక్షుబలి కూడా ఒక ప్రక్రియ అనేది ఉంటుంది బలుల్లో. ఇక్షుబలి కొన్నిసార్లు చెరకు రసాన్ని కూడా దేవతలకు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ద్రాక్ష మద్యాన్ని అంటే wine, red wine or white wine ఇవి సమర్పించడం ద్వారా రాజ్యం వస్తుంది. మనం అందుకే రాజ్యశ్యామలాదేవి ఎప్పుడు కానీ మనకు వైన్ తోటే వైన్ పెట్టాలి అంటుంటారు అనమాట. ఇక నెక్స్ట్ తాటికల్లు. తాటికల్లుని మనము చాలా ఇప్పుడు గ్రామాల్లో కూడా మనం అమ్మవార్లకి తాటికల్లు పెట్టడం చూస్తూ ఉంటాం. ఈ తాటికల్లు ద్వారా సర్వశత్రు స్తంభన అనేది జరుగుతుందన్నమాట. ఖర్జూర మద్యాన్ని వాడడం ద్వారా మనకు శత్రునాశనం అనేది జరుగుతుంది. కొబ్బరి మద్యాన్ని అంటే కొబ్బరి కోకోనట్ వైన్ ఇది దీన్ని చేయడం ద్వారా కూడా మనకు విపరీతమైన ఆకర్షణ, సౌభాగ్యము అనేది కలుగుతుంది. పనస వైన్ అనేది మనకు సర్వశుభాన్ని కలగజేస్తుంది. దీంతోపాటు మనము మాధ్వి అని చెప్పుకున్నాం ఇందాక పైన. సో ఈ మాధ్వి అనే ఈ స్పెషల్ వైన్ని అమ్మవారికి సమర్పించడం ద్వారా సర్వ పాపాలు కూడా తొలగుతాయని మనకు తంత్రశాస్త్రం చెబుతుంది. మరి ఇదేంటంటే మేము కూడా వైన్ తెచ్చి పెట్టేస్తాము, ఏదో మనకు లోకల్లో మస్తు దండిగా వైన్స్ దొరుకుతున్నాయి, అవన్నీ తెచ్చి పెడతామంటే కాదండి. మద్యం అమ్మవారికి సమర్పించినప్పుడు కొన్ని రకాల ముద్రలు ఉంటాయి, కొన్ని రకాల మంత్రాలు ఉంటాయి. అవన్నీ కూడా వాడి ఆ ప్రక్రియ చేసిన తర్వాతనే అమ్మవారికి సమర్పించాల్సి ఉంటుంది. ఓదే తెచ్చి తెచ్చినమ్మా పెడుతున్నమ్మా అన్నట్లు కాదనమాట. సపరేట్ కొన్ని రకాల ప్రక్రియలు ఉంటాయి, అవి వాడే అమ్మవారికి మనము చేయాల్సి ఉంటుంది. అమ్మవారికి అంటే వామదేవతలకు సమర్పించిన మద్యాన్ని కేవలం వాసన చూసినంత మాత్రం చేతనే, వాళ్ళకు సమర్పించిన తర్వాత వాసన చూసినంత మాత్రం చేతనే మనకు భయంకరమైన సాధకులకు జ్ఞానశక్తి అనేది వస్తుందన్నమాట. ఆ మద్యాన్ని కేవలము స్పర్శ మాత్రం చేత లేదంటే చూడడం చేతనే పాపాలు నశిస్తాయని మనకు తంత్రశాస్త్రం చెబుతోంది. ఆ మద్యాన్ని సేవించడం ద్వారా అనేక తీర్థాలలో మునిగిన ఫలితాన్ని కూడా వస్తుంది అని చెప్పేసి మనకు తంత్రశాస్త్రం చెబుతుంది. మద్యంలో ముఖ్యంగా మనం గమనించాల్సినవి ఏవంటే కూడా ఒకటి గౌడీ మద్యము అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఈ గౌడీ మద్యాన్ని ఎలా తయారు చేసుకోవాలి? ఇది దేవతలకు ఎంతో ప్రీతి. ఈ గౌడీ మద్యాన్ని వాడడం చేతనే, స్పర్శన మాత్రం చేతనే, దేవతలకు సమర్పించిన తర్వాత స్పర్శ మాత్రం చేతనే సర్వపాపాలు తొలగుతాయని మనకు తంత్రశాస్త్రం చెబుతుందన్నమాట. మరి అలాంటి గౌడీ మద్యాన్ని ఎలా తయారు చేసుకోవాలి? ఇక మాంసం గురించి వస్తే మాంసాలు ఎన్ని రకాలు? పంచమకారాల్లో మద్యం గురించి చెప్పుకున్న మాంసం. మాంసం ఎన్ని రకాలు? ఏ ఏ మాంసాలను పెట్టాలి? ఏ మాంసాలను పెట్టడం ద్వారా వామదేవతలు శీఘ్రంగా ఫలాలు ఇస్తారు? మాంసములలో రకాలు ఇవన్నీ కూడా మనము వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాము. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.